అన్నా బెంగళూరులోనే ఉండిపోతివి పూర్తిగా పంచాయతీలు చేసుకుంటా. ఏమన్నా అంత మెత్తగున్నావు? నీ కళ్ళల్లో ఏదో బాధ కనిపిస్తుంది నా, ఎప్పుడు అట్లా కనపడలేదు నా మాకి.
ఏ లేదు లేదు సుధాకరప్ప, జీవితంలో ఎప్పుడు నేను ఎవరిని మోసం చేయలే.
ఆ? అవునులే,
ఒకటి మోసం జరిగింది, ఏం చేయాలో అర్థమే కాక నాకు జరిగింది.
ఎవరు నీకు జరిగిందేనా?
ఏం చేయాలో ఎవరితో చెప్పుకోవాలో చెప్పు. ఎవరికని చెప్పినాను అనుకో, నువ్వే దేశం కోసం ధర్మం కోసం బతికేవను కదా, నీకెట్లా మోసం జరిగింది అందరూ అంటారు.
పెద్ద అన్యాయం అన్న ఇది.
ఏం చేసేది?
నీకు మోసం జరిగిందంటే అబ్బాబ్బాబ్బా.
ఆ ఇప్పుడు బెంగళూరులో ఇరవై రోజులు పంచాయతీలు చేసినా కదా,
అవునా, బ్రహ్మాండం చేస్తానావన్నావులే,
ఒక నాలుగు కోట్లు డబ్బులు ఇచ్చినారు పంచాయతీ చేసిన దానికి.
లెక్క అంతా తెచ్చినావు.
ఆ అవన్నీ కార్లో డిక్కీలు వేసుకొని వస్తాడా.
ఇటుకొచ్చేకి
ఆ పంచాయతీ డబ్బులు కదా, ధర్మంగా నీతి నిజ సంపాదించినటివి.
ఊన్లే, అవునులే.
ఆడ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకొని నన్నే అదంతా అంతా లోపల అంతా చెక్ చేస్తే నాలుగు కోట్లు దొరికినాయి.
నిన్నే వారిని
అవన్నీ వాళ్ళు బ్యాగులేకి వేసుకొని స్టేషన్ తీసుకొని పోయినారా. లెక్క అడుగుతున్నారు, ఈ డబ్బు నాలుగు కోట్లు నీకు ఎట్లా వచ్చినాయో లెక్కలు చూపించి అంటారు. ఏం చేసేది?
కాదునా, పోలీసులకి నువ్వు తెలియని ఎవరున్నారన్నా ఈడ?
ఎవరు కొత్త కొత్త వాళ్ళంతా వాళ్ళంతా హిందీలో మాట్లాడుతున్నారు, వాళ్ళు తెలుగులో మాట్లాడట్లే.
ఓ వాళ్ళకి తెలుగు రాదు,
ఏమన్నంటే ఏదో పేపర్ చూపి, లెక్కకి పేపర్ చూపి అంటారు.
ఈ డబ్బులు ఎట్లానే?
ఎట్లొచ్చినాయి నువ్వు పేపర్ చూపి అంటారా.
అవునులే,
ఈనాటికి చెప్తానా, నేను నీతి నిజాయితీగా పంచాయతీ పంచాయతీలు చేసి సంపాదించిన డబ్బు చెప్తానా. విన్నే వినుకోకుండా నాలుగు కోట్లు తీసుకొని పోలీస్ స్టేషన్కి పాయరి.
ఇన్నేం లేదు.
మన వాళ్ళు అయితే నన్ను గుర్తుపడతారు కదా.
ఎవరన్నా నిన్ను గుర్తుపట్టింది?
కాదు, మన పోలీసు వాళ్ళు అయితే గనా నా కారు ఆపే ధైర్యం ఉందే వాళ్ళకి?
ఎంత పని అయింది అబ్బా. లేదన్నా,
లేదు. మనం చూస్తానే ఇంకా ఇతను కాదు దేశం కోసం ధర్మం కోసం బతికాయన, వదిలేయండి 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 అని పంపిస్తాను.
పంపిస్తారు.
వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు, నాకేందో అర్థం కాలే.
ఊన్లే,
నాలుగు కోట్లు పోయినాయి కాదా, ఏడా అనుకోవద్దు నాలుగు కోట్లు కదా కాదా.
లేదులే అన్న.
ఈ బాధలో నేనుంటే రాజేంద్ర ఉన్నాడు కదా ఎమ్మెల్యేగా, నేను పోటీ చేస్తున్నాడు కదా, ఆ ఇప్పుడు యాభై సార్లు ఫోన్ చేసినాడు, ఎట్లన్నా కానీ ఈసారి నాకు మద్దతు తెలుపన్నా, నీ ఆశీర్వాదం నాకు కావాలా, వస్తున్నాను, యాడున్నావో చెప్పు అని ఇంక అన్నాడు.
ఇప్పుడు పోటీ చేస్తానాడు.
సరే కూర్చున్నాను.
ఈ పొద్దు వస్తున్నానని చెప్పినావా? వస్తానాడు అయితే.
వస్తానాడు కాదా, ఆడు వస్తున్నాడు, వస్తాడు కాదు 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 వస్తున్నాడు, ఎవరితో అనొద్దు, నాలుగు కోట్ల కథ మాట్లాడద్దు, సరేనా?
అద్దా అద్ద అద్ద రాజేంద్ర అన్న నాలుగు కోట్లు. సరే సరే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
రా అన్నా రాజేంద్ర అన్నా, రా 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 రా
నా రానా రానా.
తమ్ముడు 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 నమస్తే నమస్తే నమస్తే. నీ ఆశీర్వాదం కావాలప్పా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నీ ఆశీర్వాదం కావాలా?
రాజేంద్ర వచ్చినాడు, మాట్లాడదాము, కొంచెం కూర్చో కొంచెం కూర్చో. ఏనా రాజేంద్ర అన్న, రాజేంద్ర అన్న రా అన్నా, రా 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 రా. కాదా, ఏమైనా బెంగళూరులో పంచాయతీలు ఉంటే పోతే కాదా, ఎండలు ఏమి ఎక్కువ లేవు కదా, ఏం తీసి అక్కడ ఏమి
బాబా దొరికిలాకు దొరికినావప్పా. అవును కానీ ఏం లేదు, తీద్దాము తీద్దాము.
కంటి ఆపరేషన్ ఏమైనా చేపించుకుంటే లేదు కదా, ఎండాకాలం కదా, ప్రచార కాదా ప్రచారం అంతా ఎక్కువ జరుగుతూ ఉంది.
అవును, లేదు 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 లేదు. ఎండాకాలము ఉంది. ఇప్పుడు నీ సపోర్ట్ కావాలని నాకు, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను తెలుసు కదా నీకు.
తెలుసులే తెలుసు, నీ గురించి ఏం తెలీదు.
మరి నీ ఆశీర్వాదం కావాలా, నీ సపోర్ట్ కావాలా, నీ బలం కావాలి నాకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాము,
దానికనే అదే పనిగా వచ్చినాను. నువ్వేం చేస్తావో ఏం లేదు.
చేస్తా చేస్తా. కాదు, నీ ప్రత్యర్థి ఆయన కూడా వారం నుంచి ఫోన్లు చేస్తున్నాడు, నీ మద్దతు కావాలా, నీ ఆశీర్వాదం కావాలా, ఒక్క మాట ఓటర్లకు నువ్వు చెప్పితే నేను అత్యధికంగా ఓట్లతో గెలుస్తాను అని ఆయన ఒక విధంగా చెప్తున్నాడు.
అవును.
కానీ నా మద్దతు దాదాపుగా నీకే ఉండు. కూర్చొని మాట్లాడతాను, కూర్చొని కూర్చొని మాట్లాడదాము.
సరే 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 కూర్చో.
కాదు సుధాకరప్ప ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు,
నా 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 రాజేంద్ర అన్నా?
మన మద్దతు ఏదో కావాలంట.
తమ్ముడు, నీ ఆశీర్వాదం కావాలి నాకు. నేను నాకు నీ అదే పనికి నీ ఆశీర్వాదం నీకు వచ్చిన, నువ్వు నన్ను నువ్వు మర్చిపోవద్దు. నాకు ఆశీర్వాదం, నీ ఆశీర్వాదం నాకు నాకు బలంగా నేను అసెంబ్లీకి పోయో నువ్వు అనుకుంటే పోతా.
కాదు రాజేంద్ర, కరెక్టే కరెక్టే కరెక్టే, అది కాదు రాజేంద్ర అన్న.
ఓ
కాదు సుధాకరప్ప, అవతల పార్టీ అయినా వారం నుంచి నిన్ను కలవాలా, నీతో మాట్లాడాలా, నీతో రహస్యంగా కలవాలా అంటున్నాడు.
లేదు లేదు, నీకు మూడు కోట్లు, నీకు మూడు కోట్లు, నీకు మూడు కోట్లు, నీకు మూడు కోట్లు సాయం చేస్తాను.
ఫోన్లు వస్తున్నాయి అన్నయ్యకి, ఫోన్లు వస్తున్నాయి రాజేంద్ర
కాదు రాజేంద్ర అన్న, కాదు మూడు కోట్లు ఇస్తాను అంటున్నావే, నేనేం అడగ తిన్నావన్నా మూడు కోట్లు అంటున్నాడు.
మూడు కోట్లు.
కాదా, మూడు కోట్లు ఏంది నా విలువ?
అన్న ఏందనుకుంటాడు అన్న అంటే?
మూడు కోట్లేనా?
నీ మద్దతు కావాలా నాకు? మూడు కోట్లు నీకు, మూడు కోట్లు నేను మూడు కోట్లు నీకు, మూడు కోట్లు నీకు ఇచ్చే.
మూడు కోట్లు కాదు, మూడు కోట్లు కాదు కానీ పది కోట్లు, పది కోట్లు నేను నీకు ఇంకా ఖచ్చితంగా ప్రజలకు అందరికీ చెప్తా, రాజేంద్ర అన్న ఎవరో కాదో నా రక్తం పుంజుకున్న అన్న, మీ ఓట్లన్నీ వేసి అత్యధిక మెజారిటీతో
అదే నీ నీ సపోర్ట్ నాకు ఏం చెప్పను, నీ ఆశీర్వాదం నాకు ఉండాలా.
నీకు ఖచ్చితంగా
పది కోట్లు అడిగినావు, ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ఇరవై కోట్లు పార్టీ పండించిన
పార్టీ ఫండ్ ఇరవై కోట్లు ఇచ్చినావా?
తిరుగుతా మీ మధ్యలో వానికి ఒక ఐదు లక్షలు, వీనికి వాళ్ళకి వీళ్ళకి అన్ని దాదాపు ఇప్పటికే ఒక ఇరవై కోట్లు అయిపోయింది.
మరి పంచాల మళ్ళీ ఊరికే ఎమ్మెల్యే అవుతారా?
అసెంబ్లీకి పోవాలంటే
కాదు, అదే కాదు, మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు వందల కోట్లు సంపాదిస్తావా, ఐదు వందల కోట్లు సంపాదిస్తావు, ఎవరికి
కాదు కాదు,
ఎవరు తెలుస్తుందిలే,
తెలుస్తా చెప్పు?
సరే నేను కాదు, నీకు ఎనిమిది కోట్లు ఎనిమిది ఇస్తాను, ఎనిమిది కోట్లు ఇస్తానులే,
నువ్వు అవతల పదహైదు కోట్లు ఇచ్చే సిద్ధంగా ఉన్నారు, నువ్వేమిటి ముందు వచ్చినావు కాబట్టి నిన్ను ఎందుకు ఎనికి పోగొట్టాలని అంటాండేది వాళ్ళు పదహైదు కోట్లు.
ముక్కుడు నువ్వు.
పది కోట్లు ఇస్తాను, నువ్వు అడిగినట్లే ఇస్తా. రాత్రికి తెచ్చి ఏర్పాటు చేసి నీకు ఏర్పాటు చేస్తా. నీ ఆశీర్వాదం నాకు కావాలా, నీకు నీ బలం ఉండే కొద్దీ నేను వచ్చినా నీ దగ్గరికి, నువ్వు నువ్వేం
ఖచ్చితంగా ఖచ్చితంగా కాదు,
నో
చేస్తావో.
నువ్వు పది కోట్లు తెచ్చి రాత్రి ఈ రోజే ఇప్పుడే ఒక వీడియో కాల్చింటే చేసి మనం ఇంకా మొత్తం వదులుతాం.
నేను పది కోట్లు ఇచ్చేదానికి నీకు రెడీ.
నువ్వు నీ సపోర్టు నీ ఆశీర్వాదం నాకు కావాలా.
ఖచ్చితంగా ఉంటుందన్న. ఎందుకంటే ఎవరు నువ్వు నాకు అన్నతో సమానము, చేయకుండా ఉంటామా? కాదు. మనం ఖచ్చితంగా అందరికీ అందరికీ తెలిసిపోవాలా, మనం రాజేంద్రానికి మద్దతు ఇస్తున్నాము, ఈ పార్టీకే మద్దతు ఇస్తున్నాము, అందరికీ తెలియాలంటే ఎట్లా చేద్దాం?
ఓ వీడియో రెండు నిమిషాలు తీసి ఇడిచిపెట్టానా నువ్వు?
రెండు నిమిషాల రెండు నిమిషాలు వీడియో చేసేసి, అంటే నేను రాజేంద్ర అన్న ఉండేది పెట్టేసి అవి ఏం చేసేది?
రెండు నిమిషాలు వీడియో తీసేయి. నువ్వు పెట్టిన వాళ్ళ పార్టీకి మూడు ఉన్నాయన్నా టీవీ ఛానళ్ళు, మూడు ఛానళ్ళు ఉన్నాయన్న వాళ్ళ పార్టీ వాళ్ళకి, ముప్పై యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, ఐదు వందలు ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నాయి.
మూడు టీవీ ఛానల్స్ ఉన్నాయా? ముప్పై యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయా? అబ్బా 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 అబ్బా.
అవును,
అన్ని తిప్పేస్తాం అట్లే. నువ్వు చెప్పినావంటేనా లక్షల మంది చూసేస్తారు, లక్ష మెజార్టీతో గెలుస్తాడు.
అబ్బా, ఇంకా నీకు కాదు అసలు పది కోట్లు కూడా తక్కువే మనం తీసుకునేది కదా,
అదే నా మెజారిటీ కావాలనే నీ దగ్గరికి వచ్చిండేది.
చాలా తక్కువనా నువ్వు?
తక్కువ
నీతికి నిజాయితీకి నువ్వు నిదర్శనం అన్నా.
కాదా? కాదు ఉంటేలే, నువ్వు ఎట్లా లక్ష కో ఒక లక్ష ఓట్లతో మెజురుతావు, ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతావు.
లక్ష ఓట్లతో అయితే
ఓటరు దేవుళ్ళకి నమస్కారం. ఓ ఎన్నికలు దగ్గర పడినాయి, ఓటు వేసే సమయం వచ్చింది. ఓటు అనేది ఎంతో విలువైనది. ఓటు అనేది ప్రతి ఒక్కరూ కూడా వాడుకోవాలి. ఓటు ఎవరికి వేయాలి? నీతి నిజాయితీగా అవినీతి చేయకోకుండా ఎవరైతే మీకు సేవ చేస్తారో వాళ్ళకే ఓటేయండి. అంటే మన అన్న రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర అన్న లాంటి నిగర్వి సాధారణ మనిషి, అవినీతి అంటే ఏందో తెలియదు, ఆస్తులు లేవు. ఇంతవరకు రాజేంద్ర అన్న ఆస్తి కేవలం పది లక్షలు మాత్రమే, అది కాయ కష్టం చేసి బతుకున్నాడు. ఇప్పుడు కూడా పాపం బాడిగింట్లోనే ఉన్నాడు. మళ్ళీ ఇలాంటి మహానుభావానికి మనం ఓటేసి ఇలాంటి నాయకుని ఎన్నుకుంటే రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బాగుండాలంటే మీ అందరి ఓట్లు అందరూ కూడా మన రాజేంద్ర అన్నకి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎవరు కూడా ఓటు నమ్ముకోవద్దండి. రెండు వేలకి మూడు వేలకి ఓటు నమ్ముకుంటే అంతకంటే నీచమైన పని ఏందీ లేదు. ఓటు నమ్ముకోవడం అంటే ఈ దేశ ద్రోహం చేసినట్లే, రాష్ట్రాన్ని ద్రోహం చేసినట్లే. ఓటుకి ఎవరైతే అమ్ముకుంటారో వాళ్ళు ఉరి తీసినా పాపం లేదు. ఇలాంటి నీతి నిజాయితీ పరునికి ఓటేసి మనకి సేవ బాగా ఉండాలంటే ఇలాంటి నీతి నిజాయితీ పరునికి ఓటేసి గెలిపించవలసిందిగా మరి మరి కోరుకుంటూ, దేశం కోసం ధర్మం కోసం బతికే మీ పెద్ద మనిషి నాలాంటి వారు ఆశీర్వదిస్తున్నాడు అంటే దాని అర్థం ఏం తెలిసిన, ఎంతో నీతి నిజాయితీ ఉండే వాళ్ళనే నేను ఓటేయమని అడుగుతున్నా. ఇట్లా వాళ్ళని పరచండి. రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అంటే ఇలాంటి వాళ్ళకి ఓటేయండి. పొరపాటు కూడా డబ్బు తీసుకొని ఓటేస్తే దేశాన్ని మోసం చేసినట్ల, రాష్ట్రాన్ని మోసం చేసినట్ల, అట్లా వారిని ఉరి తీసినా కూడా తప్పే కాదు. అందుకని రాజేంద్ర అన్నని అంద అత్యధిక ఓట్లు వేసి గెలిపించామో. నో నాలుగు కోట్లు బాయా ఆయన చాలా బాధ వేసే, దాదాపు ఇరవై పంచాయతీలు చేసిన డబ్బు అది.
అవునా?
ఏడా పది కోట్లు వచ్చా, రాత్రి పది కోట్లు ఇస్తాడు. అది కాదా, ఎట్లా ఎమ్మెల్యేగా గెలుస్తాడో, ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ నాలుగు కోట్లు ఇస్తాడు చూడు.
అవునవునవును,
అసలు సిగ్గు అనే రెండు అక్షరాలు వదిలేసినాం అనుకో, ఎన్ని కోట్లైనా సంపాదించచ్చు మనిషి.
అంతే అంటావునా?
ఆ సిగ్గు వదిలేయాలి, ఏమంటే డబ్బు సంపాదించాలంటే సిగ్గు వదిలేయాలి కాదా?
అవునులే,
మనం చెప్తే ప్రజలు ఏటికేస్తారు ఓట్లు. ప్రజలు ఇంకా మేధావులు, ఆల్రెడీ ఎవరికి ఓటేయాలా ఏం కథ వాళ్ళు ఆల్రెడీ నిర్ణయం తీసుకుంటారు.
అవునవును,
మళ్ళా అంటే అమ్మ అమ్మ ఏ ఇప్పుడు ఎవడు చెప్పినా విని సావరప్ప ఓటర్లు.
చేసేసుకున్నారా నిన్న అప్పుడే?
ఇప్పుడు అయ్యో వీళ్ళు ఏమంటే నేనేదో పెద్ద పోటుగాన్ని, దేశం కోసం ధరం కోసం బతుకుతున్నాలే, ఇతను ఏదో చెప్పితే ఓట్లు వేస్తారని అనుకుంటున్నారు, అంతే భ్రమది.
భ్రమ.
ఆ ఎవడు చెప్పినా ఎంత పాలేగాడు కాదు, పోటుగాళ్ళు పాలేగాళ్ళు అంతా ఒకటే చెప్పినా ఓటరు ఎవరికేలో వాళ్ళకే గుద్దుతాడు. మనం ఏమంటే పెద్దోళ్ళు ఏం చెప్పినారు, గాలి వచ్చినప్పుడు తూర్పు పోసుకోవాలా అన్నారా లేదా?
కరెక్ట్ అన్న.
అవకాశం దొరికినప్పుడే మనము డబ్బు సంపాదించాల. ఊరికే వచ్చి చూడు, ఊరికే పది పదహైదు కోట్లు వచ్చి కదా కాదా? ఇప్పుడు ఆ వీడియో ఏం చేస్తారు అంతా, అది ఏమేం చేసి యాడ్ చేస్తారు
యూట్యూబ్ లోను అంతా అప్లోడ్ చేసేసి ఉంటారు అన్న అప్పుడే. అది చేసేసి ఉంటారు.
చేసింటారు అప్పుడా? అంత తొందరగానా?
అవి నువ్వేడున్నావు అన్న, ఉండు చూద్దాం ఇప్పుడే.
టెక్నాలజీ అంతా బాగా డెవలప్మెంట్ అయింది కదా.
ఏందన్న అట్లంటావు టెక్నాలజీని? అబ్బబ్బబ్బబ్బా చూడన్నా, అప్లోడ్ చేసేసినారనా?
అవునా? అవునే అవునా?
అర్ధ గంటగా చూడనా, లక్ష మంది చూసినారు వ్యూస్.
లక్ష మంది చూసినారా?
ఏ నీ రెండు నిమిషాల వీడియోనే నీది. బా
అబ్బబ్బబ్బబ్బబ్బ, మనకి పేరు అట్లుందిలే.
మూడు వందల కామెంట్లు వచ్చినాయనా.
కామెంట్లు వచ్చినా ఇప్పుడు మూడు వందలా కాదా?
బాబ్బా మూడు వందలు వచ్చినాయనా.
ఏ చదువు
కామెంట్ చేయమంటావునా?
చదువు కామెంట్ ఏముంది?
లే దరిద్రం నా కొడక, నువ్వు చెప్తే ఓట్లేసాకున్నావారా మేము వేదవ నా కొడక.
ఎవరు కామెంట్లో తెచ్చారా? అట్లా తెచ్చారా?
కామెంట్ ఉన్నా మొదటి కామెంట్ అటు తిట్టినా అన్న.
మొదటి కామెంట్ అవునా?
రెండో కామెంట్ అన్నా, దరిద్రుడా వీళ్ళతో ఎంత డబ్బులు తిన్నావురా దరిద్రుడా నువ్వు, వీళ్ళకి ఓటేయమని అడుగుతానవరా దరిద్రుడా అని.
ఏమే మనం డబ్బు తిండి వాళ్ళకెట్ట తెలుస్తుంది? అర్థమే కాదు.
ఏ ఏమన్నా
రహస్యంగా తీసుకున్నా అంటే ప్రజలు కనుక్కుంటున్నారు, అన్నీ అనుకుంటారు కదా.
అన్ని కనుక్కుంటానా అన్న. ఆ మూడో కామెంట్ ఉందినా,
ఏముంది
లే నీచుడా, నిన్నసారి వాళ్ళకి ఏమని చెప్పినావురా వీడియో పెట్టి, మళ్ళీ ఈసారి వీళ్ళకి ఏమని చెప్పినావురా నీచుడా దరిద్రుడా, నువ్వు చెప్తే ఏలేంరా ఓట్లు మేము.
అని అన్నారా?
చాలా నీచంగా రాసినారు నా కామెంట్లన్నీ. నేను అవునా అన్న వద్దులేనా, బాబ్బా అబ్బా ఇంకా పెరుగుతానే ఉన్నాయన్నా కామెంట్లు,
అవునా? కాదా? మనం డబ్బు పది కోట్లు తీసుకున్నట్టు వీళ్ళకెట్ట తెలుసు అని ప్రజలు కూడా చాలా మేధావులు అయినారు అబ్బా ఏమో అనుకుంటారు కదా.
చాలా మేధావులైనారనా.
ఇంకోటి సుధాకరప్ప, మనం ఎప్పుడూ కూడా కామెంట్లు చదవకూడదు.
అవు
కామెంట్ నేను చదివినాను అనుకో రాత్రి ఉరేసుకోవాల్సి వస్తుంది.
వద్దు వద్దు.
ఎప్పుడూ గుర్తు, సిగ్గు లేనోడు డబ్బు సంపాదించుకుంటాడు, క్యాష్ క్యాష్. కామెంట్ చదవడు ఎవరు? కామెంట్ చదివితే ఈ రాష్ట్రంలో కనీసం ఐదు వేల మంది ఉర్రేసుకోవాలా, ఉర్రేసుకోవాలా.
అబ్బా అవునులే,
గలీజ్ గలీజ్ కామెంట్ మనం చేసే మంచి పనులు అయితే కదా కామెంట్లు మంచి పెట్టేదానికి, అవునా కదా? మనకే తెలుసు మనం చేసే వెదవ పనులని.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మనం అందుకే అట్లా చూస్తే నేను నవ్వుకుంటా, నీకు బాధ అవుతుందా?
బాగా మా అన్న అన్నారే అని బాధ అవుతాను.
అయ్యో, నేను నవ్వుకుంటా అట్లా కామెడీ చదవను కదా నేను.
అబ్బా, నాకు తెలీదన్నా.
నాకేం కావాలిద్దా కోట్లు కావాలా?
ఆ,
యా పార్టీ వాళ్ళు డబ్బు ఎక్కువ ఇస్తే ఆ పార్టీకి అనుకూలంగా మారిపోతాం మనము.
అంతే.
అవన్నీ పట్టించుకోకూడదు.
ఆ.
పదం పైగా స వద్దు బా.